భూభారతి దరఖాస్తులపై వేగంగా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ స్నేహ శబరీష్ ఆదేశించారు. హనుమకొండలో భూభారతి దరఖాస్తుల ప్రక్రియను వేగవంతం చేసి పెండింగ్లో ఉన్న దరఖాస్తులను త్వరగా పరిష్కరించాల్సిందిగా రెవెన్యూ అధికారులను ఆదేశించారు హనుమకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్. బుధవారం ఆమె ఐనవోలు తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ భూభారతి ఆన్లైన్ దరఖాస్తుల స్థితిగతులు, భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియను సమీక్షించారు. తహసీల్దార్ విక్రమ్ కుమార్ నుంచి వివరాలను అడిగి తెలుసుకున్నారు. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లను పరిశీలించిన ఆమె పెండింగ్లో ఉన్న దరఖాస్తుల గణాంకాలపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. భూభారతి దరఖాస్తుల పరిశీలనకు సంబంధించి క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టి సంబంధిత దరఖాస్తులపై తక్షణమే నిర్ణయాలు తీసుకోవాలన్నారు. ప్రజలు ఇబ్బందులు పడకుండా రెవెన్యూ సేవలు సమర్థవంతంగా అందేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ సమావేశంలో నాయబ్ తహసీల్దార్, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, ఇతర రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు. కలెక్టర్ తనిఖీ సందర్భంగా అధికారులతో నిర్వహించిన సమీక్ష సమావేశం.